హాయ్ ఫ్రెండ్స్, Tech Siva ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకోసం నిజంగా ఒక మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చాను. ఫ్రెండ్స్, మీలో దాదాపుగా చాలా మంది కూడా 10th class SSC pass అయింటారు. అయితే దురదృష్టవశాత్తు ఏదైనా జర్నీలో మీ యొక్క మార్క్ లిస్ట్ మీరు కోల్పోవడం కానీ, లేకుంటే వర్షంలో తడవడం కానీ, ఇంకే విధంగా అయినా వాటి చిరిగిపోవడం, లేకుంటే సరిగా కనిపించకుండా పాడైపోవడం, ఈ విధంగా చాలా రకాలుగా కొంతమంది వాళ్ళ మార్క్ లిస్ట్ను పోగొట్టుకొని బాధపడుతూ ఉంటారు. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ఇన్ఫర్మేషన్ ద్వారా మీ యొక్క మార్క్ లిస్ట్ని మళ్ళీ మీరు పూర్తి విధంగా బ్యాకప్ చేసుకోవచ్చు మరియు మీకు కావాల్సిన జాబ్స్కి మీరు అప్లై చేసుకొని సంతోషంగా ఉండొచ్చు. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి షేర్ చేయడం ద్వారా ఎంతో కొంతమందికి ఇది చాలా బాగా యూజ్ అయ్యి సో మీరు వాళ్ళకు హెల్ప్ చేసినట్టు ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆలస్యం చేయకుండా డైరెక్ట్గా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ఫ్రెండ్స్, దీనికోసం ముందుగా కింద డెస్క్రిప్షన్లో ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ పైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఒక వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు బాగా గమనించవచ్చు, ఇది మన director of government examination Andhra Pradesh SSCకి సంబంధించిన వెబ్సైట్ అనమాట. సో మీ యొక్క డీటెయిల్స్ ఏవైతే ఆ యొక్క ఎస్ఎస్సిలో ఉంటాయో ఆ యొక్క డీటెయిల్స్ని ఎంటర్ చేయడం ద్వారా మళ్ళీ మీ యొక్క మార్క్ లిస్ట్ని మీరు ఇక్కడ నుంచి పొందొచ్చు. సో ఫ్రెండ్స్, నేను దీనికోసం మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా అంటే చాలా సింపుల్. సో ఇక్కడ మీరు గమనించండి, ఇక్కడ ముందుగా హాల్ టికెట్ నెంబర్ అనేసి ఒక ఆప్షన్ ఉంది. ఇక్కడ మీ యొక్క హాల్ టికెట్ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే మీది ఉందో ఆ యొక్క date of birth, date, month, year ఇక్కడ మీరు ఎంటర్ చేయండి. అండ్ ఏ ఇయర్లో మీరు ఎగ్జామ్ రాశారో ఆ యొక్క ఇయర్ ఎగ్జామ్ని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీకు మీ యొక్క ఇయర్ ఎగ్జామినేషన్ ఇయర్ అయితే ఉంటుంది. సో దాని తర్వాత ఇక్కడ మీరు రెగ్యులరా లేకుంటే ప్రైవేటా, లేకుంటే ఓఎస్ఎస్సి రెగ్యులరా లేకుంటే ఓఎస్ఎస్సి ప్రైవేటా, సో ఇక్కడ టిక్ చేసి సెలెక్ట్ చేసుకోండి. సో ఫైనల్గా ఇక్కడ మీరు ఈ యొక్క కోడ్ని కింద ఎంటర్ చేసి సబ్మిట్ మీద మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను దీంట్లో కొన్ని డీటెయిల్స్ అనేవి సబ్మిట్ చేసి క్లిక్ చేస్తాను. మీకు ఈ యొక్క మార్క్ లిస్ట్ ఏ విధంగా చూపిస్తుందో చూడొచ్చు. ఫ్రెండ్స్, మీ డీటెయిల్స్ అన్ని మీరు కరెక్ట్గా ఎంటర్ చేసి ఓకే ఇచ్చిన తర్వాత మీకు ఈ విధంగా మీ యొక్క మార్క్ లిస్ట్ అయితే చూపిస్తుంది. సో ఆల్రెడీ మార్క్ లిస్ట్ ఉన్న వాళ్ళు కూడా ఒకసారి మీరు ట్రై చేసి చూడొచ్చు, ఖచ్చితంగా మీకు ఈ యొక్క డీటెయిల్స్ అయితే చూపిస్తాయి. సో హ్యాపీగా మీరు మీకు కావాల్సిన జాబ్స్కి దీన్ని యూస్ చేసుకొని మీరు అప్లై చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. యాస్ట్రీస్ మీ మార్క్లో ఉన్న డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో సో అవి కూడా ఇక్కడ మీకు ఉంటే అథారిటీ అయితే ఉంటుంది, మీకు బోర్డు అయితే పర్మిషన్ ఇస్తుంది. సో మీరు కంప్లీట్గా చెక్ చేసుకోవచ్చు మీ యొక్క గ్రేడ్ ఏంటి, సో ఏ ఇయర్లో పాస్ అయ్యారు, అన్ని ఎవ్రీథింగ్ ఇక్కడ మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, మీరు దీన్ని ప్రింట్ చేసుకోవడం కోసం ఇక్కడ మీకు ప్రింట్ this page అనేసి ఇక్కడ ఒక ఆప్షన్ చూడండి. ఈ యొక్క ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసి మీరు ఏదైనా ఒక ప్రింటర్తో దీన్ని మీరు ఒక మంచి క్వాలిటీ పేపర్ పైన మీరు ప్రింట్ చేసుకోవచ్చు. లేదా మీరు బయట మీ సేవకైనా సరే ఈ యొక్క కాపీని యూస్ చేసుకొని మీరు దీని ద్వారా ప్రింట్ అయితే తీసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకే కాదు అండ్ మీ ఫ్రెండ్స్తో కూడా దీన్ని మీరు షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో లేటెస్ట్ టాపిక్తో నేను త్వరలో మీ ముందుంటాను. చూస్తూనే ఉండండి Tech Siva channel. This is Shiva signing off. Bye bye.